మొర్రో అంటే రొట్టెలు అయితే ఇస్తున్నారు కానీ, ఆకలిరా బాబు అంటే రొట్టెలు అయితే ఇస్తున్నారు కానీ, ఆ నీళ్లు గల్లించినప్పుడు నన్ను తీసుకెళ్ళి అందులోకి వేసేవాడు మాత్రం ఎవడు లేడు. బహుశా వాళ్ళోళ్ళు కొంతకాలం కనిపెట్టి చూసి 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 ఆ దూత నీళ్లు కదిలించక వాళ్ళకి ఇసుగు పుట్టి, నీకోసం మేము కూర్చుంటే అందరి కడుపులు మాడతారా, మేము కూడా పేషెంట్లు ఎడకొచ్చి కూర్చోవాల్సి వచ్చింది, ఎట్లా నీ సావు నువ్వు సావు, ఆ టయానికి ఆ రొట్టె మొక్క తీసుకొచ్చేస్తాం, ఏదో తిను సత్యసావు, బతికితే బతుకని అటు పడేసిపోయారు. మరి ఏం చేస్తారు? ఇప్పుడు రోగం వచ్చి బాధపడుతున్నోడి కోసం బాగున్నోళ్ళు చావలేరుగా. వాళ్ళు కూడా పక్కన వాళ్ళతో అంటుంటారు, పేషెంట్ల దగ్గర ఉండేవాళ్ళు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంది అంటే ఏంది, సచ్చింది కాదు బతికింది కాదని. స్తోత్రం. చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాడు, మరి దేవుడు ఎందుకో మరి కనికరించట్లేదు అంటే అర్థమైంది, నిన్ను తీసుకోవట్లేదని, అంతే కదండి. మరి కొంతమంది అయితే ఇంకొంచెం ఇంకా నాలుగు ఇంకా నాలుగు ఇంకా నాలుగు నెలలు గడిచిందనుకో, ఏది అప్పులైపోయాం, ఈ మంచాన పడ్డాడు అప్పులైపోయాం. అప్పులు ఏంటంటే మరి పనులు ఏడున్నాయి, అందరం పనులు మానుకొని ఈడి గూడిగం చేసుకుంటూ కూర్చోవాల్సి వచ్చింది. ఇప్పుడు వాడు రోగి అయ్యాడు, వాడితో పాటు మేము కూడా పేషెంట్లు అయ్యాం. ఉన్నమన్న సాటు ఉన్నాడా, చెప్పిన మాట విన్నాడా, మిడిమేళం నడమంత్రం ఊరేగాడు, పోయినోడు కాదు ఉన్నోడు కాదు, అల్లాడిపోతూ ఉంటారు. అంటే విరక్తితో మాట్లాడతారు. స్టార్టింగ్లో సమస్య వచ్చిన తొలి దినాల్లో అందరూ ప్రేమ చూపుతారు, అయ్యో పాపం అని కుక్కలను పిలుస్తారు, పాపం దగ్గరకు వచ్చి జాలిపడి అని. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇక జాలి లేదు, దయ లేదు, ఈ డైలాగులు. ఇంకా కొన్ని రోజులు గడిచిందంటే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు. చివరికి అసలు నీ సావు నువ్వు సావురా నాయన, మాకు ఏంది మాకు ఈ కర్మ అని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు, వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అట్లా పాపం ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎవడు ఉంటాడు ఆయన దగ్గర? ఒక సంవత్సరమా, రెండేళ్ళ, మూడేళ్ళ, నాలుగేళ్ళ? ఆయన అసలు సంవత్సరం పాటు ఎవరు చేస్తారు అసలు సేవ? ఒక సంవత్సరం పాటు చేయమను, దండం పెడతారు. కష్టం. మనిషి ఏమో మిడిమేళ నడమంత్రం ఆగదు, కాలు చేయి సరిగ్గుంటేనే ఏయ్ అంటుంటాడు. దేవుడు అంటారే, ఏ ఒక్కటి తేడా పడ్డా కుక్క బతుకు కుక్క కంటే హీనమైపోతురా నీ బతుకు, జాగ్రత్త అంటుంటాడు దేవుడు. ఈనడా ఈడు వింటాడా? ఆడోళ్ళు మగవాళ్ళు వినరుగా. అది దృష్టిలో పెట్టుకొని బతకాల అందరం. అన్ని బండిలో సామానన్నీ సరిగ్గా ఉన్నంత వరకే ఎవరి వేషాలైనా, ఏ ఒక్కటి తేడా పడ్డా ఇక కూర్చున్న దగ్గర నుంచి కదిలే పరిస్థితి ఉండదు. అందుకే కొంచెం మిడివేళం తగ్గించుకోమంటాడు దేవుడు. నడమంత్రంగా ఊరేగొద్దు, కాస్త మిడివేళంగా ఊరేగొద్దు, కాస్త కాస్త కంట్రోల్లో ఉండండి అంటాడు.
ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? ఇది అర్థం కాకపోతే ఇంకెందుకులే, అర్థమైద్ది. స్తోత్రం.